బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్, గుండు సంజయ్, నత్తి నారాయణ వాడు చదువుకుంటూ సంకనాయకుడు అర్థం కాదు, కానీ మాటలు మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, మహిళా లోకాన్నే అవమానపరిచినట్టుగా మాట్లాడు, సంస్కృతి సంప్రదాయాల మీద కనీస గౌరవం లేనటువంటి వ్యక్తి ఈరోజు మా శాసన మండలి సభ్యురాలు, తెలంగాణ ఉద్యమకారిణి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా బతుకమ్మ పేరుతోని ఈ తెలంగాణ మహిళా సమాజాన్ని జాగృతం చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారిని పట్టుకొని అరెస్టు చేయకపోతే ముద్దు పెట్టుకుంటారని మాట్లాడతాడు. సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉండాలి. నోటి కనీసం ఫినాయిల్తో కడగాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉన్నది. ఇంత ఇజ్జత్ తక్కువ మాటలు మాట్లాడి మహిళా లోకం తలదించుకునే విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఒక రాష్ట్ర అధ్యక్షుడికి ఉందంటే ఆ పార్టీ ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. నోటికి ఎంత వస్తుందంత మాట్లాడు. ఆ కల్చరు, ఆ ముద్దు పెట్టుకున్నటువంటి కల్చరు, దాన్ని ప్రోత్సహించేటువంటి కల్చరు నీ బీజేపీలో నీ కుటుంబంలో ఉంటే ఉన్నదేమో కానీ బయట అలాంటి పరిస్థితి ఉండదు. తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ మహిళా లోకం ఎదురు తిరిగి బయట తిరిగితే బట్టలు కూడా తీసుకొట్టేటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అయినా ఇంతకంటే అన్యాయం ఇంకోటి, ఈడీ ఆఫీసులో ఏం జరుగుతున్నది, ఈడీ ఎవరికి నోటీస్ ఇస్తుంది, రేపు ఏం చేయబోతున్నా అనేటువంటి విషయాన్ని బీజేపీ నాయకులు బయట పెట్టడం అనేటువంటి నిజంగా విచిత్రంగా కనిపిస్తా ఉంది. రేపు ఎవరింటికి పోతే నోటీసులు సర్వ్ చేస్తారో ఇప్పుడు కాదు, ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు చూస్తే గనక రేపు ఈడీ ఎవరికి నోటీస్ ఇస్తుందో ముందు రోజు బీజేపీ నాయకు సంబంధించినటువంటి ఒక ఎంపీ కానీ, ఒక కేంద్ర మంత్రి కానీ, వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు కానీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తుంటాడు. అంటే వీళ్ళు చేయమని చెప్తున్నారా, వీళ్ళ చేతిలో కీలుబొమ్మగా ఉందని చెప్పడానికి ఇంతకంటే తార్కాణం ఇంకోటి ఏం కనపడుతుందో దయచేసి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఎలాంటి సంబంధం లేకుండా కేవలం ధిక్కార స్వరం వినిపించి మీరు చేస్తున్నటువంటి అన్యాయాలను, కుట్రలను ఛేదిస్తూ ప్రపంచానికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరి మీద దేశద్రోహులను ఇంకో రకమైన కేసులు పెట్టో భయభ్రాంతులకు గురి చేస్తే ఉద్యమకారులైనటువంటి వారు కానీ, ఉద్యమకారులమైనటువంటి మేము కానీ ఎవరం కూడా భయపడే ప్రసక్తే లేదు. ఎంతవరకైనా సరే, అది లీగల్గా అయినా సరే, ఉద్యమం ద్వారా అయినా సరే తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీలాంటి తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి పరిస్థితి ఈ భారత రాష్ట్ర సమితి పార్టీకి, కార్యకర్తలకు, నాయకులకు లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇప్పటికైనా బుద్ధి చెప్పుకొని తస్మాత్ జాగ్రత్త ముందుకెళ్ళండి. లేకపోతే మిమ్మల్ని అందరినీ కూడా చీల్చి చెండాడే పరిస్థితి కనపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై భారత్, జై కేసీఆర్.